ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వకంగా వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మరి ఈరోజు సబ్జెక్టు దేని గురించి అంటే, విజయ్ కుమార్ అనే బ్రదరు మరి చాలా వీడియోలు చేశారు. కానీ ఈ సందర్భంలో యేసు ప్రభులు వారు అడిగారా లేదా, లేదా అడుక్కున్నారా లేదా అనే విషయంలో చాలా వీడియోలు చేశారు. కాకపోతే ఇక్కడ ఒక వీడియో మరి అతను మాట్లాడుతూ ఏం మాట్లాడారో మనం విందామండి. ఒకసారి చూడండి, వినండి.
మీ ముందు అనేక సంగతులు పరిచాం. ఇక ఈ సమస్య సద్దుమణిగిపోతున్న సమయంలో మరలా ఇప్పుడు బీఓఏకి చెందిన కొంతమంది అనుచరులు, యాజమాన్యం గాని వారి తర్వాత పెద్దలు గాని డిప్యూటీ డైరెక్టర్స్ గాని లేదా గుర్తింపు పొందిన కొంతమంది ఈ సంగతి మాట్లాడడం లేదు. కానీ కొంతమంది ఎందుకో ఆవేశంతో మరలా గంటల ప్రకాష్ గారి యొక్క వీడియోని తీసుకొచ్చి ప్రసన్న బాబు గారు మాట్లాడినప్పుడు మీకు కోపం వచ్చేసింది, మరి గంటల ప్రకాష్ గారు మాట్లాడారు దీనికి ఏం చెబుతారు అని అంటూ గంటల ప్రకాష్ గారు మాట్లాడిన ఒక వీడియోని ప్రపంచం ముందు పెట్టారు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటే మీకు కక్ష పగ కాబట్టి ప్రసన్న బాబు గారు మాట్లాడింది తప్పన్నారు, ఇప్పుడు మాట్లాడండి అని అంటూ గంటల ప్రకాష్ గారు వీడియోను ప్రపంచం ముందు పెడుతూ కొంతమంది వీడియోలు రిలీజ్ చేశారు. నాకు ఒకటి రెండు నా దగ్గరకు వచ్చాయి, వాటి తమ్నైల్స్ మీరు ఒకసారి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆ వీడియోను వాడుకుంటూ గంటల ప్రకాష్ గారిది తమదైన శైలిలో వారిని వ్యతిరేకించిన వారికి కౌంటర్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు వీటిని చిలవల పలవలుగా వైరల్ చేస్తున్నారు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి చెందిన యూట్యూబ్ ఛానల్స్ అనుకుంటే చివరిగడియనో లేకపోతే ఇవే ఉన్నాయి, క్రైస్తవ ప్రభంజనమనో, వాటిలో కూడా ఈ వీడియోను సర్క్యులేట్ చేస్తున్నారు. అంతేకాకుండా నా డైరెక్ట్ నెంబర్ తెర మీద ఉంటుంది కదా, ఆ నెంబర్ నేనే లిఫ్ట్ చేస్తాను, వాట్సాప్ కూడా నేనే చూస్తాను. కాబట్టి డైరెక్ట్ గా నాకే ఫోన్లు చేసేవారు, వాట్సాప్ మెసేజ్లు చేసేవారు. అబ్బో ఒక్క రకంగా కాదండి, ఇష్టానుసారంగా వారి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తున్నారు. దీనిపై నువ్వెందుకు మాట్లాడవు, ఇప్పుడు ప్రసన్నబాబు గారు మాట్లాడింది తప్పన్నారు కదా, ఇప్పుడు గంటల ప్రకాష్ గారు మాట్లాడింది రైటా అంటూ వారిదైన శైలిలో మీకు తెలుసు కదా ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడారు. అందుకోసం తెర ముందుకు నేను ఈ విధంగా రావాల్సి వచ్చింది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం యొక్క వ్యాఖ్యానం ప్రసన్నబాబు గారు ఆ విధంగా చేయడము తప్పే, గంటల ప్రకాష్ గారు ఆ విధంగా వ్యాఖ్యానం చేసినా తప్పే. ఎందుకంటే యేసుక్రీస్తు వారి తండ్రి.
చూడండి ప్రియమైన దేవుని వారలారా, ఇతను ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? మరి అతనికి అర్థమవుతుందో అర్థమవుతలేదు కా అర్థమవట్లేదు. కానీ ఇతను ఏమంటున్నాడంటే, హెబ్రీలకు రాసిన ఐదో అధ్యాయము పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనంలో మరి గంటల ప్రకాష్ గారు మాట్లాడింది తప్పే, ఇక్కడ ప్రసన్న బాబు మాట్లాడింది తప్పే అనే మాట మాట్లాడుతున్నారు. మరి ఏ విధంగా తప్పో నేను కొన్ని వచనాలు చూపిస్తాను బ్రదర్, మరి దానికి మీరు రుజువు ఇవ్వాలని నా యొక్క ప్రే ప్రేమపూర్వకంగా మనవేండి. మీరు తప్పు అని మీరు ఫిక్స్ చేయగానే, మీరు జడ్జిలాగా వచ్చి ఫిక్స్ చేయగానే అది సరిపోతుందా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, సబ్జెక్ట్ ఉందనే కదా నేను చెప్తున్నావు. ఏమని ఆయన చెప్పింది తప్పే, ఈయన చెప్పింది తప్పే అంటున్నారు కదా, ఎట్లా తప్పు అవుతుందో నాకు చెప్పండి.
భిక్షమడగలేదు, అడుక్కోలేదు అన్నది వాస్తవం. ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన నా వచనానికి ఇలాంటి వ్యాఖ్యానం తగదు. అడుక్కోవడము,
నాకు ఒక్కటి చెప్పండి బ్రదర్, మీరు సత్యానికి చోటు ఇచ్చిన వారు ఎవరైనా సరే, వీడియోలు వినేవారు బైబుల్ చేతిలో పట్టుకొని నాకు ఆధారం బైబుల్ అనేవారు, ప్రార్థన అంటే ఏంటిది? ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏమని చేస్తావు దేవునికి? అడుక్కుంటున్నావు లేదా? ప్రార్థన అంటే స్పెషల్ పేరు పెట్టంగానే సరిపోతుందా బ్రదర్? అడుక్కోవడమే కదా. ఇప్పుడు నేనైతే అడుగుతున్నాను, నాకు ప్రతి ఒక్కటి అడుగుతున్నాను నేను దేవుని. మరి మీరు ఏం చేస్తున్నారు? అడుగుతున్నాను, వేడుకుంటున్నాను, నేను వేడుకున్నా, నేను ప్రార్థన చేసినా అడుక్కుంటున్నాను నేను అంటున్నాను. మరి మీరు ఇక ఏదో ఏదో పేరు పెట్టుకుంటారంటారు, ఇక మీకు నేనేం చేయలేను బ్రదర్. నేనైతే అడుగుకుంటున్నాను. యేసుప్రభు అడుగుతున్నారా లేదా అనేది తర్వాత విషయము. కానీ అడగడం మాత్రం నువ్వు అడిగినా, నువ్వు వేడుకుంటున్నా, నువ్వు సోది చెప్పినా, నేను ప్రార్థన చేస్తున్నా, నువ్వు సోది చెప్పినా అది అడుక్కోవడమే జరుగుతుంది. కానీ యేసు ప్రభులు వారు అడిగారా లేదా అనే విషయంలో, అడుక్కున్నారా లేదా అనే విషయం పక్కన పెట్టండి. ఇప్పుడు ఆయన కుమారుడు కాబట్టి మనము ఇదవుతుంది, మనిషి కాబట్టి మనము అడుగుతున్నామా లేదా? మనం మనిషి కాబట్టి మనం తండ్రిని అడుక్కుంటున్నామా లేదా? అడుక్కుంటున్నాం బ్రదర్. ఎందుకు మీరు ఊరికే ఇది చేస్తున్నారు? మరి రెచ్చగొడుతున్నారు రెచ్చగొడుతున్నారు చెప్తూ ఈయన ఈయనే రెచ్చగొడుతున్నారు చూడండి.
భిక్షమడగడం అనే వ్యాఖ్యానం చేయరు ఎవరు. కానీ గంటల ప్రకాష్ గారు చేశారన్నారు. గంటల ప్రకాష్ గారు మాట్లాడింది ప్రామాణికమా మీకు? ఆయన మాట్లాడారు కాబట్టి ప్రసన్న బాబు గారు మాట్లాడింది కూడా రైటేనా? అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారికి గంటల ప్రకాష్ గారు మాట్లాడింది ప్రామాణికమా? ఒకవేళ అదే అయితే ప్రసన్న బాబు గారు మాట్లాడిన తీరు ఎలా ఉంది, గంటల ప్రకాష్ గారు మాట్లాడిన తీరు ఎలా ఉంది? గంటల ప్రకాష్ గారు
చూడండి, గంటల ప్రకాష్ గారు మాట్లాడి తీరు ఎట్లా ఉంది, ఈయన తీరు ఎట్లా ఉందంట. అంటే అలా తీరు తీసుకొని ఏం చేసుకుంటారండి మీరు? నాకు అర్థం కాదు. సబ్జెక్ట్ కదా మీరు గ్రహించాలి. అందరూ నువ్వు చెప్పినట్టుగా నీలాగా చేతులు జోడి జోడించుకుంటూ వెళ్తారా అందరూ? తీరు తీరు మనిషిలో ఖచ్చితంగా తేడాలు ఉంటాయి బ్రదర్. నీకు వచ్చిన పద్ధతులు నాకు రావు, నాకు వచ్చిన పద్ధతులు నీకు రావు. కానీ సబ్జెక్ట్ ఏముంది బైబిల్లో? మళ్ళీ తీరు సరిగా లేదని చెప్తున్నారు, మళ్ళీ వాక్యం సత్యం కరెక్ట్ కాదని చెప్తున్నారు. నీకు తీరు కావాలా, వాక్యం కావాలా? అంటే నువ్వు ప్రసన్న బాబును మార్చాలంటున్నావా కరుణకరణ మార్చినట్టుగా?
బ్రదర్ విజయ్ కుమార్ గారు, మీలాంటి వారు సత్యం దగ్గర, బైబిల్ దగ్గర నిలవలేరు. మీరు బైబిల్ దాటిపోయారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు సెర్చ్ చేసుకుంటే బాగుంటుంది. దీని దీంట్లో గుర్తు ఎరగండి మీరు.
ఆ హెబ్రీ పత్రిక ఐదు ఏడు వ్యాఖ్యానం చేసేటప్పుడు ముందున్న వారికి ఆయన మాటలు తప్పుగా అనిపించలేదేమో, అందుకోసం ఆయనను ఎవరు ప్రశ్నించలేదేమో అప్పుడు. పైగా ఆయన మాట్లాడే తీరు ఎదుటివారిని నొప్పించే విధంగానో లేదా గందరగోళం సృష్టించే
మాటి మాటికి ఆయన మాట్లాడే తీరు అంటున్నారు బ్రదర్. మాట్లాడే తీరు ఎవరిది ఎవరికి నచ్చదండి. ఇప్పుడు మాట్లాడే తీరు మీద కాదు నేను చేస్తుంది, నేను వీడియో చేస్తుంది స్టడీ మీద. ఏది బైబిల్ ఏం చెప్తుంది? ఇప్పుడు ప్రసన్న బాబు చెప్పింది కరెక్టా కాదా? ఇప్పుడు ప్రసన్న బాబు చెప్పింది కరెక్ట్ కాదు, గంటల ప్రకాష్ చెప్పింది కరెక్ట్ కాదు, నేను చెప్పింది కరెక్ట్ అని ఈయన చెప్తున్నాడు కదా. ఎవరు? విజయ్ కుమార్ చెప్తున్నాడు. ఈ విజయ్ కుమార్కే నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు చూ చూపిస్తాను వచనాలు, దానికి సమాధానం చెప్పండి బ్రదర్. మీకు తెలుసు కదా, మీరు పైనుంచి దిగి వచ్చారు కదా, మీరు చెప్పుదురుగా.
విధంగానే లేదు అందులో. కానీ ప్రసన్న బాబు గారు మాట్లాడిన విధానం యేసుక్రీస్తుని మరీ తక్కువ చేసినట్లుగా ఆయన మాట తీరుంది, మాట్లాడే తీరు అలా ఉంది.
అంటే ఇప్పుడు మీరు దేవుణ్ణి పొగడంగానే అయిపోతుందా బ్రదర్? దేవుడికి నచ్చుతుందా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పొద్దా? అంటే మాట తీరు ఎట్లా? ఓ నా దేవుడు, నా కుమారుడు, నా ప్రభు ఇట్లా పొగడాలా? దేవునికి పొగుడుతలలు గొప్పతనాలు నచ్చవు బ్రదర్. అది దేవుని దృష్టిలో చెల్లవు అవి. రియల్ రియల్ నిజాయితీ చెల్లుతుంది. ఉన్నది ఉన్నట్టుగా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి.
వారి ఉద్దేశాలు, వారి ఇంటర్నల్ ఫీలింగ్స్ క్రీస్తు ఎడల అలా ఉండకపోవచ్చును గాక, కానీ మాట్లాడే
చెప్పండి. ఉండకపోవచ్చు అంటే ఈయన నిర్ణయం జరగాలి. ఈయన ఈయన మైండ్లో ఏది ఉందో అది జరగాలి. ఉండకపోవును గాక ఈయన మైండ్లో ఉన్నది నెరవేరాలి అక్కడ. అదేనా? చూడండి బ్రదర్, నేను చూపిస్తున్నాను చూడండి. మొదటిగా రెండవ పేతురు, ఫాస్ట్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఫోన్లోనే చూస్తాను బ్రదర్, ఏమో ఏమనుకోవద్దు, నైట్ కాబట్టి. రెండో పేతురు మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనం లేవు ఏముంది చూడండి, ఇరవై వచనం సారీ. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనములను పుట్టవని మొదట తెలుసుకొనవలెను. చూసారా? ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు? ఈయన దీవిస్తున్నాడు. ఏమని? నాకు నచ్చి తీరుగా మీ ప్రసన్న బాబు మాట్లాడును గాక అనే మాట మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏముంది? ఒకని ఊహను బట్టి లేఖనములో జరవే జరవే జరగలేదు. అలాగే ఇరవై ఒకటి, ఎలయనగా ప్రవచనములు ఎప్పుడును మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనిషి మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలికిరి అంటే ఇది బైబిల్లో ఉన్నదంతా ఎవరు ఎవరో రాసి పెడితే జరగలేదు బ్రదర్. ఇది దేవుడు దీన్ని నడిపించుకుంటూ వచ్చారు కాబట్టి ఇది బైబిల్ ఉంది. ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుని చిత్తంతో జరిగిన సందర్భము. ఇందులో ఏదున్నా ఒప్పుకొని తీరాలి. చూడండి ఒకటి. రెండోదిగా నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఏడవ వచనం అండి. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు, అంటే దోషిగా ఎంచుతాడని చెప్తుంది. అంటే వ్యర్థముగా అంటే ఇష్టం వచ్చినట్టు చెప్పొద్దు, పొగడడం కానీ గొప్పతనం చెప్పడం కానీ ఇలాంటివి చెప్పొద్దు. వ్యర్థముగా అంటే తెలియనిది చెప్పొద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. వ్యర్థమైన చెప్తే దేవుడు నీకు గొప్పవాడిగా పెంచాడు అని చెప్తున్నాడు. ఓకేనా? ఇప్పుడు విన్నది, ఇప్పుడు గంటల ప్రకాష్ ఇది కరెక్ట్ కాదన్నారు, ప్రసన్న బాబుది కరెక్ట్ కాదన్నారు. నేను బైబిల్లో వచ్చి నాకు చూపిస్తాను ఇప్పుడు. మరి మీ చెప్పింది కరెక్టా? వాళ్ళిద్దరు కరెక్ట్ కానదంటే నీది కరెక్ట్ ఉండాలి, వాళ్ళిద్దరు కరెక్ట్ అయితే నీది కరెక్ట్ కాదు. ఇది కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మొదటిగా హెబ్రీలకు మనం చదువుదామండి. ఆయన ఏం చెప్పాడు, ఏం చదివాడు అంటే, హెబ్రీ గ్రంథకర్త పౌలు గారు రాస్తున్నారండి. ఎవరెవరు రాస్తున్నారు క్లియర్ క్లియర్గా చెప్తాను నేను. పౌలు గారు హెబ్రీలో ఉన్న పరిశుద్ధులకు రాస్తున్నాడు, అంటే నీతిగా బ్రతికే వారికి చేస్తున్నాడు. అందరూ వినరు కాబట్టి నీతిగా ఉన్నరికి జాగ్రత్త పరుస్తున్న సందర్భం అండి. ఎంత ఐదో అధ్యాయము ఏడవ వచనము. పత్రికలన్నీ పరిశుద్ధులకు రాస్తున్నట్టుగానే ఉంటాయి ప్రేమైన వాళ్ళారా, ఎందుకంటే మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి. కాబట్టి దాన్ని బట్టి నేను పరిశుద్ధులకి రాస్తున్నా చెప్తున్నాను, నేను రుజువు కూడా ఇవ్వగలను. ఓకేనా? అయితే ఇప్పుడు హెబ్రీలకు ఐదో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక పౌలు గారు రాస్తూ ఐదో అధ్యాయము ఏడవ వచనములో ఏమని చెప్తున్నారు చూడండి. శరీరధారి అయి శరీరధారి అయి ఉన్న దినములలో, అంటే శరీరంలో ఉన్నప్పుడు, అంతకుముందు కాదు, అంతకుముందు ఆయన దేవుడిగా ఉన్నాడు. శరీరంగా ఉన్నప్పుడు ఇది ఏమి ఏంటిది? ఒక మనిషి. ఆయన దైవతం ఉంది, కాకపోతే మనిషిగా ఉన్న దినములలో అని చెప్తున్న ఇక్కడ సందర్భం. మనిషిగా ఉన్న దినములలో మహారోదనతోను, మహారోదనతోను ఎవరు ఏడుస్తారండి? నాకు మీరు చెప్పాలి. ఎవరు? విజయ్ కుమార్ గారు మీరు చెప్పాలి. ఓకేనా? కన్నీళ్లతోనూ తను మరణ మర మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని ఉంది. ఇది రెండు మూడు రకాలుగా వచనాలు మనకు చూపిస్తుంది ప్రియమైన వాళ్ళరా. ఒకటి, అడిగెను. అడగడం అంటే ఏంటిది? ఏంటిది? కన్నీళ్లతో యాచనతో అడిగడం ఏంటిది? తండ్రిని అడిగారు. ఎవరినైనా అడిగాను. ఇప్పుడు నేను ఎవరిని అడుగుతాను? ఎవరిని అడిగేవాడిని అడుగుతాను. జాబ్ అడిగేవాడిని జాబ్ అడుగుతాను, డబ్బు అడిగాను అప్పు అడిగాను అప్పు అడుగుతాను, ప్రార్థన దేవుణ్ణి అడుగుతాను. అడగడము, అడుక్కోవడం. అడుక్కోవడం చీపుగా చూస్తున్నారు. మనం అడుకోవాల, మన మన స్థితి మగ మనుషులందరి స్థితి అడుకోని స్థితి, యేసుప్రభు కాకుండా మనందరిది అడుకోని స్థితియే. కాదంటే నేను రుజువులు ఇస్తాను ప్రేమైన వాళ్ళ. అడుక్కునే స్థితిలో ఉన్న మనము ఇప్పుడు ఇక్కడ వచనం ఏం చెప్తుందంటే ఒకటి అడిగాడు అని చెప్తుంది. యేసుప్రభుల వారు తండ్రిని అడిగారు అని ఇక్కడ క్లియర్గా ఉంది. అడుకోవడం తీసుకోకండి, అడిగారు. మీరు చాలామంది ఏమంటున్నారంటే హక్కు అనే మాట మాట్లాడుతారు. హక్కుకు లేదండి అక్కడ. ఎక్కడ హక్కు అని ఉంది? ఇక్కడ ఉంది హక్కు ఎప్పుడు ఆయనకి అంటే భూమి మీద రాకన మునుపు, ఆయన శరీరం ధరించుకున్న మునుపు ఆయన హక్కు ఉండేది. అంతకుముందు ఆ తర్వాత హక్కు లేదు ఆయనకి. ఆ హక్కు వదులుకున్నాడు. అందుకే ఫిలిప్పీయులకు రెండో అధ్యాయంలో రాయబడింది క్లియర్గా, తను తాను తగ్గించుకున్నాడు, ఏమిది పో దేవుని స్థానం వదులుకున్నాడని ఉంది అక్కడ. కాబట్టి మనిషి స్థానానికి వచ్చాడు ఆయన. ఇక్కడ ఏముందంటే చూడండి, ఏడవ వచనంలో శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతను కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించెను. అంటే ప్రార్థన చేశాడు కాదు ఇక్కడ, అడుక్కున్నాడు కాదు ఇక్కడ వచనము. ఈ వచనం ఏముందంటే చెప్పెను అంటే ఏంటిది? ఎట్లా ఇప్పుడు ఎట్లా మరణము నుండి రక్షింపగలవాడు. మరణం నుండి ఎవరు రక్షింపగలరు? దేవుడు. ఇది తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడికి ఏమి ఇస్తున్నాడు అని చూడండి, వారికి ప్రార్థనలను యాచనలను సమర్పించి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచన సమర్పించాడు. సమర్పించడం అంటే అర్థం ఏంటిది? ఇచ్చాడు అని అర్థం. అంటే ఇప్పుడు ఎట్లా ఇచ్చాడంటే, ఇప్పుడు మన భవిష్యత్తు నా గురించి యేసుప్రభువులకు తెలుసు. ఇప్పుడు యేసుప్రభువులు ఏం చేశారు అంటే తండ్రికి అప్పగించాడు. ఇక్కడ అడుకోవట్లేడు, ఇస్తున్నాడు. సమర్పించాను అంటే అడుకోవడం రాదు, ఇచ్చాను అని వస్తుంది. అంటే మన భవిష్యత్తు ఇప్పుడు నా గురించి ఇప్పుడు ప్రార్థనల పదిహేడో అధ్యాయంలో చూడండి ప్రియమైన వాళ్ళరా, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మొదటి నుంచి ఏముంటుందంటే ప్రార్థనలు ఉంటే ఏం ఏమని ప్రార్థన ఉంటే చూడండి, చూడండి మూడో వచనం నుంచి చదువుతున్నాను, ఫస్ట్ నుంచి చదువుదాము. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి కన్నులెత్తి ఇట్లా నేను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. అంటే ఇక్కడ యేసు ప్రభుల వారు ఏం చెప్తున్నారంటే తన కోసం అడుకోవట్లేదండి. మీరు ఏది అడిగినా, ఆయన ప్రార్థన చేసినా మళ్ళీ ఒకటి అడిగినా మళ్ళీ ఒకటి అడిగినా తన కోసం అడగట్లేదు ఆయన, ఎదుటి వ్యక్తిని రక్షి రక్షించడం కోసం. ఇప్పుడు నా కుమారుడు ఉన్నాడు, నా కుమారుని నేను రక్షించడం కోసం నేను ఏదైనా కష్టపడతాను కదా, అట్లా నన్ను రక్షించడం కోసము నా యేసు ప్రభుల వారు ఏం చేస్తున్నారంటే ఆ పనులు చేస్తున్నాడు, తండ్రిని వేడుకుంటున్నాడు. ఆయన కోసం కాదు, మళ్ళీ నా కోసమే. ఇది ఇక్కడ హెబ్రీ కర్త రాస్తున్న సందర్భం. సమర్పించెను, ఇక్కడ గుర్తుపెట్టుకోండి మీరందరూ. అక్కడ వే అడిగాను అంటే అడుక్కున్నాడని కాదు, సమర్పించాను అంటే మా యొక్క బాధ్యతలు తండ్రికి చెప్తున్నాడు, తండ్రి ముందు పెట్టాడు. అంటే ఎట్లా, ఇప్పుడు నేను కొంత పొలం పని చేశాను, ఒక్కొక్క పొలంలో పని చేశాను, పని చేసి ఆ పనిదంతా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాను? యజమాని దగ్గర పెట్టాను. ఇగో ఇంత వచ్చింది ఫలితము, దీన్ని మీరు న్యాయం చేయండి అనే రీతిగా. అలాగా ఆయన చేసిన పనులు. మరి ప్రార్థన ఎవరికి చేశారు చూడండి, ఆయన ఎవరికి చేశారంటే ఆదిత్య సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవము, నిత్య జీవము చేయుటకు నీవు నాకు ఇచ్చిన నీవు చేయుటకు నీవు నాకు ఇచ్చిన నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నీ భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఆ తండ్రి, లోకము పుట్టక మునుపు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన వా మనుషుల మనుషులకు నా నామమును ప్రతి ప్రత్యక్ష పరిచితిని, వారు నీ వారయుండిరి. నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. ఎవరికి చెప్తున్నాడు? నీతిమంతుల గురించి దేవునికి సమర్పిస్తున్నాడు, దేవునికి చెప్తున్నాడు. అంటే నీతిమంతుల గురించి దేవుని ముందు పెడుతున్నాడు. అంటే నీతిమంతులు ఎలా ఉన్నారు, వీళ్ళకి ఇంత కొంతమందిని మార్చాను, వీళ్ళు ఉన్నారని దేవుని ముందు పెడుతున్నాడు. ఈయన ఏమని చూడు, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను, వారి మాటలను అంగీకరించి నేను నీ ఎద్ద ఎద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మి నమ్మిరి గనక నీవు నాకు అనుగ్రహించిన అన్నీ నీ వలనే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు ఉన్నారనియు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. చూసారా, ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నాడైనా? తన కోసం తను చేసుకోవట్లేదు, మా కోసం, నీతిమంతుల కోసం చేస్తున్నాడు ఆయన. నీతిమంతుల్ని ఏర్పరచుకున్నాడు, నీతిమంతులు తప్పిపోకూడదని ప్రార్థన చేస్తున్నాడు. వారికి ఒక బాధ్యత తండ్రి తండ్రిది ఒక ఇది ఇస్తున్నాడు ఆయన. తండ్రి భరోసా కలిగి కలిగిస్తున్నాడు ఒక రకంగా చెప్పాలంటే. వీరికి నువ్వు కాపాడాలి అనే రీతిగా అని ఆయన వచ్చింది దేనికి? తన గొర్రెల్ని కాపాడ, తన గొర్రెల గురించి చెప్తున్న సందర్భం ఇది. ఓకేనా ప్రియమైన వారలారా, ఈ వచనము ఏ వచనము? హెబ్రీలకు రాసిన పత్రికలో హెబ్రీలకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఏడవ వచనము దానికే సూచి చూసి సూచిస్తుంది ప్రియమైన వారలారా. ఏమని సూచిస్తుంది? ఇంకొకసారి చదివి వినిపిస్తాను. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి, అంటే మరణము నుండి ఎవరికి? యేసుప్రభు మరణం గురించి కాదు, మనల్ని రక్షిస్తాడు కదా, మన మరణాల నుండి కదా ఇప్పుడు మనం రక్షించడానికి వచ్చాడు ఆయన. మరణాల నుండి రక్షించగల దేవునికి, మరణమును రక్షించగల వానికి ప్రార్థనలను యాచలను సమర్పించెను సమర్పించెను. వీరిని కాపాడాలి నువ్వు ఖచ్చితంగా అని చెప్తున్న సందర్భం ఇక్కడ. ఇది ప్రియమైన వాళ్ళ మధ్యవర్తి మీరు తెలుసుకోవాలి. తండ్రికి ఆయన మధ్యవర్తి ఎట్లాగో యేసు ప్రభుల వారు, ఇది మనం నేర్చుకోవాలి. రెండోది చూస్తే ఇప్పుడు ఈయన యేసు ప్రభుల వారు బిచ్చగాడు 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 అని విజయ్ కుమార్ గారు చెప్తున్నారు కదా. విజయ్ కుమార్ గారు, నేను ఒక రుజువు ఇస్తున్నాను, దీనికి నాకు సమాధానం చెప్పాలని నా మనవి బ్రదర్. చెప్పండి. ఎనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై వచనము చూడండి ఒకసారి. ఇరవై వచనములో ఏముందంటే చూడండి, ఇగో, అందుకు యేసు నక్కలకును బొరియుల బొరియులను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనిషి కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఇంకొక వచనం పైన చూద్దాం, పంతొమ్మిది నుంచి. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని అతనితో చెప్పాను. అతన్ని చెప్తే అతనితో అడిగితే అతను ఏమంటున్నాడు, అతను ఇతని దగ్గర ఏమైనా దొరుకుతుందని ఆశతో వస్తున్నట్టున్నాడు. దాన్ని బట్టి దేవుడు యేసుప్రభులు ఎరిగినవారు కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నాకు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదయ్యా అని చెప్తున్న సందర్భం ఇక్కడ. మనిషి కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. స్థలము లేని వారిని నువ్వేమంటావు బ్రదర్ నాకు చెప్పు. విజయ్ కుమార్ గారు, స్థలము ఆస్తి లేనివాడు వారిని నీ దృష్టిలో ఏమని చెప్ ఏమని పిలుస్తావు? ఇప్పుడు భూమి మీద ఒక బిచ్చగాడు ఉన్నాడు. బిచ్చగాని నువ్వు ఎందుకని ఎందుకైనా బిచ్చగాని చేసినావు? నా దృష్టిలో అయితే అతడు నాకు బిచ్చగాడు కాదండి, శరీర రీతిగా నాకు సహోదరుడైనా. ఎవడు బిచ్చగాడు, నేను బిచ్చగాడిని చూడట్లేదైనా. నాకు నాయన దగ్గర తక్కువ డబ్బు ఉంది, నాకు నాయన దగ్గర తక్కువ తెలివి ఉంది, పాపం అతనికి బతకడం కష్టమవుతుంది. నేను ఒకరిని ముంచిన పైకి వస్తున్నాను కానీ ఆయనకి అది కూడా శాతం అయితే లేదు పాపము. కాబట్టి ఆయన బతకడానికి కష్టం ఉంది. ఆయన కోసం నేను ఏం చేస్తున్నాను, సోదరిగా ప్రార్థన చేస్తున్నాను. అతనికి ఏదైనా హెల్ప్ చేయదేవా అంటున్నాను, లేదంటే హెల్ప్ చేసే బుద్ధి జ్ఞానము అవసరతలు నాకేమని నేను ప్రార్థన చేస్తున్నాను నా సహోదరుడిని. ఓకేనా, నా వల్ల అయితే హెల్ప్ కూడా చేస్తున్నాను. ఇది ఇప్పుడు నువ్వేమంటావు? ఇప్పుడు ఆస్తి లేనివాడికి నువ్వేమంటావు చెప్పు? ఇక్కడ యేసు ఆస్తి లేనివాడికి నువ్వు బిచ్చగాడు అని పేరు పెట్టినావు. ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభుల వారికి ఆస్తి లేదు, మరి నువ్వేం పేరు పెడతావు చెప్పు నాకు? నీకు చెప్పే సబ్జెక్ట్ నీ దగ్గర ఉండదు. రెండోదిగా చూడండి ప్రియమైన దేవుని వాళ్ళ, బ్రదర్ విజయ్ కుమార్ గారు మీరు కూడా చూడండి, రెండో కొరింథీ రెండో కొరింథీ సారీ రెండో సారీ రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం అండి. ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము రెండో కొరింథీ. క్లియర్గా వినండి విజయ్ కుమార్ గారు, మీరు చక్కగా వినండి బ్రదర్. ఏదో అరిచినంత మాత్రాన అసత్యం సత్యం కాదు, సత్యం అసత్యం కాదు, ఓకేనా? మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా అంటున్నాడు. ఎవరు? పౌలు గారు రెండోసారి కొరింథీయులకు రాస్తూ, కొరింథీయులకు అనగానే కొరింథీ ఊరికి కాదు, కొరింథీలో ఉన్న ప్రజలకు కాదు, కొరింథీలో నీతిముగా బతికేవారు కొందరు ఉన్నారు. వారిని గ్రహించి దేవుడు వారి గురించి రాపిస్తున్న సందర్భము ఇది. అధ్యాయము మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదువుకోండి. నీతిమంతుల కొరకే రాస్తున్నట్టుగా ఉంది. పరిశుద్ధులు వాళ్ళు బ్రతకాలని, వాళ్ళు బతుకుతారు కాబట్టి దేవుడికి తెలుసు కాబట్టి వారికి రాస్తున్న సందర్భమే ఉంటుంది.
చూడండి ఏమంటున్నాడు అంటే నీతిమంతులకు రాస్తూ పౌలు గారు, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అంటున్నాడు. మరి ఎవరు ఎరుగుతారు? చర్చికి వచ్చే వాళ్ళు ఎరుగుతారా? నీతిమంతులు ఎరుగుతారా దేవుని కృప? అంటే యేసుక్రీస్తు కృప నీతిమంతులే ఎరుగుతారు, సత్యం తెలిసిన వాళ్ళు ఎరుగుతారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను బ్రదర్ విజయ్ కుమార్ గారు, మీరు ఎరుగుతారా దేవుని కృప, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఎరుగుదురు కదా అన్నాడు. మీరు ఎరుగుతారా? మీరు ఎరగరు బ్రదర్. నేను సూటిగా చెప్తాను, వాక్యం విషయంలో సూటి చేస్తాను. నీ ప్రశ్నల విషయంలో మాట్లాడితే చాలా నేను మాట్లాడను. మీ గురించి నాకు చాలా బాగా తెలుసు బ్రదర్. కాబట్టి ఇక్కడ మీరు ఎరుగుతారా నేను అడుగుతున్నాను. ఏమన్నా ఉంది చూడండి ఇక్కడ, ఆయన ఆయన అనగానే ఎవరు? యేసుక్రీస్తుల వారు. ధనవంతుడై ఉండియు, ధనవంతుడు ఎప్పుడున్నాడు? పరి శరీరం ధరించుకునక ముందు ధనవంతుడై ఉండియు మీరు తన దరిద్ర్యము వలన, ఏ దరిద్ర్యము? యేసు ప్రభులు వారు ధనవంతుడు ఉన్న ఆయన దరిద్రం అవ్వడం వలన, దరిద్రం అయితే దరిద్రుడైతే ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడై మనల్ని ధనవంతులు చేస్తున్నాడంట. దరిద్రుడని ఎవరిని అంటారండి చెప్పు నాకు విజయ్ కుమార్ గారు? ఈ వచనానికి నాకు అర్థం చెప్పండి బ్రదర్. మీరు ఏదో వాగినట్లు కాదు బ్రదర్. తన దరిద్రము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అనింది. దరిద్రుడు ఎవరంటారు మీకు తెలుసా? అది కూడా మీకు తెలుసు తెలియదో. దరిద్రుడు ఎవరంటారో నేను చూపిస్తాను ఆగండి ఒకసారి. లూకా సువార్త పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము ఇరవై వచనం అండి. ఇది దేని గురించి అంటే మన ధనవంతుడు లాజరు గురించి స్టోరీ ఉంటుంది కదండి. నరకములో ధనవంతుడు వెళ్ళాడు, అబ్రహము రమున లాజరు వెళ్ళాడు అని ఉంటుంది కదా. ఆ లాజరు ఎవరు? ఆడుకునేవాడు. ఓకేనా? ఎవరి దగ్గర ఆడుకున్నాడు? ధనవంతుడి దగ్గర ఆడుకున్నాడు. మరి అతనికి ఏమని పేరుంది చూడండి ఇరవై ఇరవై వచనంలో చూడండి, ఇరవై వచనం చదువు. లాజరును ఒక దరిద్రుడుండెను, దరిద్రుడుండెను. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండు స్టడీ చేయండి. కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము ఏమని ఉంది చూడండి. మరియు సారీ రెండు కొరింథీ ఎనిమిది తొమ్మిది ఇరవై కాదండి, ఎనిమిది తొమ్మిది వచనం అండి, తొమ్మిది వచనం బ్రదర్స్ చూడండి. తొమ్మిది వచనంలో ఏముందంటే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని కృపను ఎరుగుదురు కదా, మీరు తన దరిద్రము వలన మనము ధనవంతులము కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను దరిద్రుడాయను. ఇక్కడ చూడండి, లూ లూకా పదహారు ఇరవైలో లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను, దరిద్రుడాయను దరిద్రుడు ఉండెను, దరిద్రుడాయను దరిద్రుడు ఉండెను. ఈ దరిద్రుడు ఎవరు? లూకా సువార్తలో అడుక్కునే రాజు దగ్గర అడుక్కు అడుక్కో అడుక్కునే బిచ్చగాడు అంటున్నారు కదా, ఆయన లాజరు. లాజరు ఏమండి? దరిద్రుడు. మరి ఇక్కడ యేసుప్రభులో దరిద్రుడు ఆయన ఉంది కదా, అంటే ఇద్దరి స్థితి ఒకటి కాదంటారా? ఈ స్థితికి వచ్చాడు. మనం అందరము ఈ స్థితి వారం. ఎవరు? ఈ లాజరు అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఆ స్థితిలో ఉన్నవారు మనం. మన ఉనికి లేదు. మనకు ప్రతి ఒక్కటి ఆయన పెట్టే భిక్ష. ఎవరు? యేసుప్రభులు పెట్టే పెట్టే భిక్ష. బ్రదర్స్, ఎవరు మీరు కోపం పెంచుకోకండి. న్యాయంగా సబ్జెక్ట్ వాక్యంలో ఉన్నదానికే మీరు చోటు ఇవ్వండి, మనుషులకు ఇవ్వకండి. అర్థమైందా? అందుకే మొదట రెండు వచనాలు చూపించాను, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండేవాళ్ళని. కాబట్టి మనుషులకు చోటు ఇవ్వకండి, పొగుడుతలకు పడకండి. బైబిల్లో ఉన్నది ఏదైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఒప్పుకొని తీరితేనే నీ బైబిల్ దగ్గర ఉన్నట్టు, లేకపోతే లేదు. కాబట్టి ఇక్కడ చూడండి, ఈయన దరిద్రుడు, ఈ దరిద్రుడు స్థితికి వచ్చాడు. ఈయన ఎవరు? యేసుప్రభుల వారు. ఇప్పుడు చెప్పండి విజయ్ కుమార్ గారు, గంటల ప్రకాష్ గారు చెప్పింది అబద్ధమా, లేదా ఇక్కడ ప్రసన్న బాబు చెప్పింది అబద్ధమా, లేదా మీరు చెప్పింది అబద్ధమా? కాబట్టి మీరు గ్రహించండి. ఏదో చెప్పంగానే సరిపోతుంది అనుకుంటున్నాం బ్రదర్, ఎవరు బైబిల్ తెలియని వాళ్ళని ఎదిరించినట్టు అనుకుంటున్నారా? అన్నిల దగ్గర వెళ్ళి అదట్లా ఇది ఇట్లా అని చెప్పినట్టు కాదు. వాళ్ళు గ్రహిస్తలేరు. సత్యం దగ్గరికి వస్తే నీతి మధ్య దగ్గర ఎవ్వరు నిలబడలేడు, ఇది గుర్తుపెట్టుకోండి. బ్రదర్, లాస్ట్ ఒక వచనం చూస్తూ చూపిస్తాను. ఇది విజయ్ కుమార్ గారి గురించి. బ్రదర్ మీరు గ్రహించాలని నా మనవి. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము చూద్దామండి. నీ మంచి కోరి ఒక వాక్యం చూపిస్తాను బ్రదర్. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండియు సత్యమును గ్రహించెదరు అంటున్నాడు.
బ్రదర్స్, మళ్ళీ అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు విజయ్ కుమార్ వాళ్ళ వారు కూడా ఏమన్నట్టు అంటే నీ అంతా నీకు అంతా తెలుసు, అదేదో ఇక ఏదంటే నోటికి వచ్చినట్టు వాగుతారు కాబట్టి ఏదో అంటారు కాబట్టి మీరు కూడా బ్రదర్స్ ఒకటి గ్రహించండి. ఇక్కడ ఏం చెప్తుంది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులను, అంటే నమ్మిన వారు, అంటే యేసు ప్రభుల వారు ఎవరు నమ్ముతారో వారిని, క్రీస్తు క్రైస్తవులు కానీ మళ్ళీ ఒకరు కానీ మళ్ళీ ఒకరు కానీ యేసు ప్రభులు ఎవరు నమ్ముతారో వారికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి, మీరు నా వాక్యమందు, వాక్యం ఏంటిది? బైబిల్. నా వాక్యమందు నిలిచిన వారైతే, అంటే దీనిలో ఏది చెప్పినా అది కరెక్ట్ అని నిలవాలి. మీరు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు అంటున్నాడు. చేతులు జోడించినంత మాత్రాన్ని నువ్వు గొప్పవాడివి కాదు. నేను నిన్ను తిట్టినంత మాత్రం నేను చెడ్డవాడిని కాదు. మనుషుల క్రియల గురించి చెప్తున్నాడు. నేను చెప్తున్నావు ఏమని, ఆ మాట తీరట్లుంది, మాట తీరట్లుంది. ఇప్పుడు మాట తీరును బట్టే కదా మీరు వాగుతున్నారు, ఏమని అని అట్లా అన్నాడు ఇట్లా అన్నాడని. మరి మాట తీరు లేకుండా చక్కగా మాట్లాడితే మీరు గ్రహించారా? ఎవరు మన ప్రకాష్, గంటల ప్రకాష్ గారు మాట్లాడినప్పుడు అప్పుడు మీరు గ్రహించారా? అప్పుడు మీ చెవులు ఎక్కడ పోయినాయి? అంటే మీకు మాట తీరు కావాలా, సత్యం కావాలా? మనిషికి ఎవడు మార్చలేడు. మనిషి మాట తీరు అలాగే ఉంటుంది. నీతిమంతునికైనా కోపం ఉంటుంది, మంచోడికైనా పిచ్చోడికైనా సరే కోపం ఉంటుంది. ఎవ్వరు చెప్పంగానే నువ్వు బాగా చెప్పినావు ఇంకా చెప్పు ఇంకా తిట్టు అని ఎవరు కూర్చోరు. ఇట్లా అందరికి తిరగబడి నిలబడతారే తెలుసా? కాబట్టి గ్రహించండి విజయ్ కుమార్ గారు, సత్యానికి చోటు ఇవ్వండి. లేదో ఒక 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 వాక్యం చూపించు, కిలోమీటర్ పొడవు ఏదో ఒక చెప్పడం అది కరెక్ట్ కాదు. వాక్యాన్ని బట్టి మీరు మాట్లాడండి. మీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉంటే ఇవి రెండుటికి నీవు సమాధానం చెప్పాలని నా మనవి. దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక. అందరికీ వందనాలు.